మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. పురాతన కాలం నుండి కూడా భారతదేశంలో మనము కావలసినటువంటి దానిని పొందడానికి ఏ విధమైనటువంటి పద్ధతులు అవలంబించాలనేటువంటిది చాలా నిగూఢంగా అత్యంత శక్తివంతమైనటువంటి సబ్జెక్టులను మనకి ఇవ్వడం జరిగింది. అయితే ఈ సబ్జెక్టు ఎక్కువగా దైవత్వం వైపు ఇవ్వడం జరిగింది. ఇది మనం చాలా వీడియోలో చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. ఇక ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి విషయం తెలుసుకుంటే మీరు ఒకంత ఆశ్చర్యానికి తప్పకుండా లోనవుతారు. ఇదేంటి ఇంత ఉందా అనుకుంటారు. ఏదైనా సరే మనం సాధించాలి అని అనుకున్నప్పుడు ముందుగా మనము మన మైండ్లో ఫిక్స్ చేసుకోవాలి. మన మైండ్లో మనం ఫిక్స్ చేసుకుంటేనే అది మన జీవితంలోకి వస్తుంది, లేకపోతే రాదు. ఏదైనా సరే ఒకటి సక్సెస్ కావాలి అని అనుకున్నప్పుడు ముందుగా నిర్మాణం కావాల్సింది, ముందుగా కరెక్ట్గా ఒక పద్ధతిలో కన్స్ట్రక్టింగ్ జరగాల్సినటువంటిది మన బ్రెయిన్లో. ఇక్కడ దీనికి సంబంధించినటువంటి విషయాల్లో మన వాళ్ళు ఏం చేశారంటే మన మెదడుకు సంబంధించినటువంటి విషయాన్ని గోప్యంగా దైవత్వాన్ని క్రోడీకరిస్తూ కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. మన బ్రెయిన్లో మనస్సు అనేది ఉంటుంది, చిత్తము అనేటువంటిది కూడా ఉంటుంది. మనసు, చిత్తము, మనోబుద్ధి, చిత్త, అహంకారాల నాలుగు ఉంటాయి. అందులో ఇప్పుడు మనం ప్రస్తుతం మనస్సు, చిత్తం గురించి తెలుసుకుంటున్నాం. మనసు పరిపరి విధాలుగా వెళ్ళిపోతూ ఉంటుంది, దానిని మనం పట్టుకోవాల్సి ఉంటుంది. దాని ద్వారానే మనకు కావాల్సినటువంటి దాన్ని మనం చిత్తంలో ఫీడ్ చేయడం జరుగుతుంది. చిత్తంలో ఉండేటువంటి సిస్టమ్ అంటే ఇది రికార్డెడ్ సిస్టమ్. ఈ చిత్తంలో కనుక మనం ఏదైతే ఫిట్ చేస్తామో అది మన జీవితంలోకి వస్తుంది. లేటెస్ట్గా వచ్చినటువంటి ఈ శతాబ్దంలో వచ్చినటువంటి science ఏం చెప్తుంది అంటే చిత్తము అనేటువంటి దాన్ని సబ్కాన్షియస్ అని చెప్తుంది. మనం ఏదైతే కావాలని మనం కోరుకుంటున్నామో దానిని కనుక మనం సబ్కాన్షియస్లో కనుక మనం ఫీడ్ చేసినట్టయితే అది మన జీవితంలోకి వచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్తుంది.
లేటెస్ట్ science ఇది. అయితే మనము ఈ చిత్తంలో రికార్డ్ చేయాలి అంటే లేదా సబ్కాన్షియస్లో రికార్డ్ చేయాలి అని అనుకున్నప్పుడు మనము ముందు దాన్ని మెమొరీలోకి పంపించాలి. మనం మెమొరీలోకి పంపించినప్పుడు మాత్రమే అది క్రమంగా చిత్తంలోకి వెళ్ళడం జరుగుతుంది, లేకపోతే వెళ్ళదు. మెమొరీ అంటే జ్ఞాపక శక్తి. మనకు కావలసిన దాన్ని పదే పదే మనకు గుర్తుకు తెచ్చుకోవడానికి లేదా ఆటోమేటిక్గా అది మనకు అందివ్వడానికి, మనకు గుర్తు చేయడానికి ఉండేటువంటి ఒక సిస్టమ్, దాన్ని మెమొరీ అంటాం. మెమొరీ అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి షార్ట్ టైం మెమొరీ, రెండు లాంగ్ టైం మెమొరీ. నేను అంటాను వెరీ లాంగ్ టైం మెమొరీ అని కూడా ఇంకొకటి కూడా ఉంటుంది. science పరంగా, సైకాలజీ పరంగా అయితే షార్ట్ టైము, లాంగ్ టైం అని చెప్పేసి రెండు విధానాలు చెప్పడం జరుగుతుంది. షార్ట్ టైం మెమొరీ అంటే మనకు తెలిసినటువంటి విషయమే, 1-2 రోజులు మాత్రమే మనకు గుర్తుంటుంది, ఆ తర్వాత వెళ్ళిపోతుంది. చాలా షార్ట్ పీరియడ్ మాత్రమే మనకు గుర్తుంటుంది. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఏదైనా ఒకటి మన అవసరం రీత్యా దాన్ని గుర్తుపెట్టుకుంటాం. ఎవరిదైనా ఒక మొబైల్ నెంబరు లేకపోతే ఇంకేదైనా సరే కొద్ది కాలం మాత్రమే మనం గుర్తుపెట్టుకుంటాము. ఆ తర్వాత అది ఆటోమేటిక్గా డిలీట్ కావడం అనేది జరుగుతుంది. ఇక రెండవది ఏంటంటే లాంగ్ టైం మెమొరీ. ఈ లాంగ్ టైం మెమొరీలో మూడు విధాలుగా ఉంటాయి. అంటే మనకు కావాల్సిన దాన్ని లాంగ్ టైం మనం గుర్తుపెట్టుకోవడానికి, గుర్తుంచుకోవడానికి ఉండేటువంటి విధానాలు మూడుగా ఉంటాయి. ఒకటి అర్జెన్సీ అనేటువంటి విధానం, రెండు రిపిటేటింగ్ విధానం, మూడవది అసోసియేషన్ విధానం. ఈ మూడు విధానాల ద్వారా మనం ఎక్కువ కాలం గుర్తుపెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. అవకాశం కాదు, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకుంటాం. ఫస్ట్ ఏంటంటే అర్జెన్సీ అనేటువంటి ఒక విధానం. ఇదేంటంటే మనకు తెలియకుండా, అంటే కొన్ని కొన్ని రకాలైనటువంటి సంఘటనలు సడన్గా కలిగినప్పుడు మన మెదడులో కెమికల్ రియాక్షన్ అనేది జరుగుతుంది. ఇది ఎమోషన్ను బేస్ చేసుకొని ఉంటుంది. ఈ ఎమోషన్లో ఫీలింగ్స్ ఉంటాయి. అంటే ఎమోషన్లో భయం ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది, డేర్నెస్ ఉంటుంది, ఇలా రకరకాలైనటువంటి అన్నీ కూడా ఎమోషన్లో ఉంటాయి. సడన్గా మనం ఎటన్నా వెళ్తున్నాం, మనకు తెలియకుండానే మన కాలు ఒక పాము పైన పడింది అనుకోండి, అది మనల్ని కాటు వేయలేదు, కానీ సడన్గా కాలు దానిపైన పడింది కాలు, సడన్గా అది బుస్సుమని లేసింది. మనం భయంగా అమ్మో అనుకుంటూ కాలు వెనక్కి తీసుకుంటాము, వెనక్కి జరుగుతాము. సరే అది అటు ఇటు చూసి ఆ పాము వెళ్ళిపోతుంది. కానీ ఈ సంఘటన మాత్రం మీకు లైఫ్ లాంగ్ గుర్తుంటుంది.
అంటే ఇది లాంగ్ మెమొరీగా వెళ్ళిపోతుంది. అంటే ఇది కార్టెక్స్, మెదడులో కార్టెక్స్ అనేటువంటి పార్ట్ ఉంటుంది. ఈ కార్టెక్స్లోకి ఇది వెళ్ళిపోతుంది. అక్కడి నుండి ఇది సబ్కాన్షియస్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఒక మన మెమొరీ అంటే జరిగినటువంటి సంఘటనలను భద్రపరిచేటువంటి ఒక సిస్టమ్ కార్టెక్స్. సరే, అది అందులోకి వెళ్ళిపోతుంది. అంటే ఏంటి, ఏదైనా సరే సడన్గా ఒక సంఘటన జరిగినప్పుడు మనకు తెలియకుండానే మన బాడీలో కెమికల్ రియాక్షన్స్ అనేటువంటి జరిగిపోతాయి. దానివల్ల అది లాంగ్ మెమొరీలోకి వెళ్ళిపోతుంది. మనం వెళ్తున్నాం, సడన్గా ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగిపోయింది, మనం దాన్ని చూసాం, మనకు తెలియదు, దాన్ని చూసాం మనం. అక్కడ ఆ డెడ్ బాడీయో లేకపోతే యాక్సిడెంట్ అయినటువంటి పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉందనుకోండి, ఇమ్మీడియట్లీ మన బ్రెయిన్లో మన బాడీలో కెమికల్ రియాక్షన్ జరిగిపోతుంది, అబ్బో అని. సో అది వెంటనే కార్టెక్స్లోకి వెళ్ళిపోతుంది. అంటే ఏంటి, ఇక్కడ లాంగ్ టైం మెమొరీలోకి వెళ్ళడానికి అర్జెన్సీ అనేటువంటిది ఒక విధానం. ఇంకా ఇంకొక విధానం ఏంటంటే అసోసియేటివ్ విధానం. అసోసియేషన్ అంటే ఆల్రెడీ అది మనకు తెలిసి ఉంటుంది, దానికి సంబంధించింది ఇంకెక్కడో మనం చూస్తామో అది ఇమ్మీడియట్లీ లాంగ్ టైం మెమొరీలోకి వెళ్ళిపోతుంది. అంటే మనం ఎక్కడికైనా వెళ్ళాం, సడన్గా ఒక మీ మిత్రుడి యొక్క కార్ నెంబర్ చూసాం. ఆ కార్ నెంబరు మీ మొబైల్ యొక్క ఇటు మొదటి నెంబర్ అన్నా కావచ్చు, చివరి నెంబర్ అన్నా కావచ్చు, ఇలా వరుసగా ఉన్నాయనుకోండి, అరే ఇది నా మొబైల్కు అసోసియేట్ అయ్యి ఉంది కదా, మా మొబైల్ నెంబర్ కూడా ఇలాగే ఉంది కదా అని మీరు అనుకుంటారు. ఇమ్మీడియట్లీ అది లాంగ్ మెమొరీలోకి వెళ్ళిపోతుంది. అలాగే మీ ఇంట్లో ఏదో ఒక చిత్రం ఉంది, పాతకాలం నాటి చిత్రం ఉంది, రవివర్మ గీసిన చిత్రం ఉంది. అలాంటి పెయింటింగే ఇంకొకరి ఇంట్లో చూసారనుకోండి, మీకు అది బాగా గుర్తుంటుంది. అంటే ఏంటి, ఇక్కడ అసోసియేటెడ్ అయినటువంటి విషయాలన్నీ కూడా మీ లాంగ్ టైం మెమొరీలోకి వెళ్ళిపోతాయి. ఇక మూడవది ఏంటంటే రిపీటేటింగ్ సిస్టమ్. అంటే రిపీటేటింగ్, పదే పదే ఏదైనా ఒక విషయాన్ని కనుక మనం రిపీటేట్ చేసినప్పుడు అదే మన లాంగ్ టైం మెమొరీలోకి వెళ్ళిపోతుందని ఈ న్యూరో science చెప్తుంది. అంటే న్యూరాన్స్ యొక్క ఫార్మేషన్ అన్నమాట ఇదంతా. కార్టెక్స్లో న్యూరాన్స్ యొక్క ఫార్మేషన్ జరిగిపోతూ ఉంటుంది. సరే, ఇప్పుడు మేము కూడా ఏం చేసేవానంటే మా స్కూల్లో ఏం చేసేవాడిని, పిల్లలు సరిగ్గా చదవట్లేదు, ఒకరిద్దరు ఇబ్బంది పడుతున్నారు అనుకున్నప్పుడు ఆ పిల్లవాడికి ఆ చదువు పట్ల ఇంట్రెస్ట్ కానీ అలా ఉండదు. సో అలాంటప్పుడు అదొకటే కాదు, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది, చదువు అంటే వాడికి భయం. అలాంటి సందర్భంలో నేను ఏం చేయించేవాడిని, కొన్ని అఫర్మేషన్స్ చేయించేవాళ్ళం. I can, నేను చదువుతాను, I can read, I can, I can అంటే నేను చేయగలుగుతాను, నేను చేస్తాను అనేటువంటి కొన్ని అఫర్మేషన్స్ను, నేను పరీక్షలో బాగా మార్కులు తెచ్చుకుంటాను, ఎస్ నాకు ఇది చాలా సులభము, ఇలాంటి కొన్ని అఫర్మేషన్స్ను ఆ పిల్లవాడి సైకాలజీకి తగినటువంటి విధంగా రూపొందించి మేము ఆ పెట్టేసి ఆ వచ్చిన తర్వాత ఒక 11 రోజులు 21 రోజులు అలా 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 అనిపించేవాళ్ళం. అంటే అది రిపీటెడ్గా అతడి బ్రెయిన్లోకి వెళ్ళాలనేటువంటి ఉద్దేశంతో ఈ రిపీటేటింగ్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో అది లాంగ్ టైం మెమొరీలోకి కొంతకాలం తర్వాత వెళ్తుంది. అయితే అది క్రమంగా మన జీవితంలోకి వస్తుంది, లేదా దానికి సంబంధించిన భయాలు ఏదన్నా ఉంటే వెళ్ళిపోతాయి అనేటువంటిది ఒక సిస్టమ్ ఉంటుంది. అయితే ఈ సిస్టమ్ కన్నా మంత్రాకు సంబంధించినటువంటి సిస్టమ్ చాలా అడ్వాన్స్గా వెళ్ళిపోయింది. ఎలాగో నేను చెప్తాను. ఏదైనా సరే ఒక విషయాన్ని science ఏం చెప్తుంది, న్యూరో science ఏం చెప్తుందంటే ఏదైనా ఒక విషయాన్ని మనం ఎక్కువ కాలం రాసినట్టయితే అది ప్రింట్ అవుతుంది అని. అంటే గుర్తు ఎక్కువగా ఉండాలి అంటే మీరు రాయాలని చెప్తుంది. కానీ సనాతన ధర్మం ఏం చెప్తుంది అంటే దాన్ని రాయమని చెప్పదు, ఎక్కువ కాలం రిపీట్ చేయమని చెప్తుంది. ఇక్కడ నాకు స్వయంగా అనుభవం ఏంటంటే నాకు telugu బాగా వచ్చు, telugu, హిందీ, ఇంగ్లీష్ నేను చక్కగా రాసేస్తాను. చిన్నప్పుడే నేను telugu చక్కగా ఈవెన్ 4th క్లాస్లోనే నేను మిస్టేక్స్ రాయకుండా, మిస్టేక్స్ లేకుండా రాయడం అనేది నేను నేర్చుకున్నాను. ఒక భయానకమైనటువంటి సంఘటన ఎదురైనప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో నేను కాన్సన్ట్రేట్ చేసి ఆ చిన్నప్పుడే నేర్చుకోవడం జరిగింది. ఇక్కడ మా సార్ ఏం చెప్పేవాడు అంటే ఎక్కువ ఎక్కువ టైం రాయండి అని చెప్పేవాళ్ళు. కానీ నాకు అనిపించేది నాకు రాయడం వచ్చు కదా, రాయాల్సినటువంటి అవసరం ఏముంది అని దానికి సంబంధించినటువంటి విషయాన్ని నేను ఎక్కువగా రిపీటింగ్ చేసుకునేవాడిని. రిపీటింగ్ చేయడం వల్ల మెదడు పొరలలో మరీ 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 ఒకే వాక్యం కావచ్చు, ఒకే పదం కావచ్చు, ఒక అఫర్మేషన్ కావచ్చు, ఏదైనా సరే రిపీటింగ్ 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 జరిగినప్పుడు న్యూరాన్స్లో ఫార్మేషన్ అనేది జరుగుతుంది. ఆ ఫార్మేషన్ ఆటోమేటిక్గా కార్టెక్స్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అలా కొంతకాలం అయిపోయిన తర్వాత అది లాంగ్ టర్మ్ మెమొరీగా మారుతుంది. ఇప్పుడు వేదాలు చదివేటువంటి పండితులను చూడండి, వాళ్ళు రాసుకుంటూ కూర్చోరు. వాళ్ళు రిపీటింగ్ ఉదయము సాయంత్రము రిపీటింగ్ రిపీటింగ్ చేయడం మూలాన అది లాంగ్ టైం మెమొరీలోకి వెళ్ళిపోతుంది. అలాగే ఒక పద్యం కావచ్చు, లేదా మల్టిప్లికేషన్ టేబుల్స్ కావచ్చు, ఎక్కాలంటాం కదా మనం గుణింతాలు. ఇక్కడ ఎన్ని టేబుల్స్ అయినా కూడా మనం పదే పదే రిపీటింగ్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోయినప్పుడు అది లాంగ్ టైం మెమొరీలోకి వెళ్ళిపోతుంది. అయితే ఇక్కడ లాంగ్ టైం మెమొరీలోకి వెళ్ళడానికి మాత్రమే ఇది పనిచేస్తుంది. science రాయమని చెప్పింది, కానీ సనాతన ధర్మము ఎక్కువగా దాన్ని రిపీటింగ్ చేయమని చెప్పింది. మీరు కళ్ళు మూసుకొని ఎక్కువగా చదవండి అని చెప్పింది. సో దానివల్ల అది ఎక్కువ కాలం లాంగ్ టైంలోకి వెళ్ళిపోతుంది. ఇక ఒక అఫర్మేషన్ తీసుకొని, అంటే నేను ఒక 10 కోట్లు సంపాదిస్తున్నాను అనేటువంటి ఏదైనా ఒక అఫర్మేషన్ తీసుకొని పదే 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 మీరు కనుక రిపీటింగ్ చేసినట్టయితే, దానికి ఇంకొక కొన్నిటిని యాడ్ కనుక చేసినట్టయితే అది మీ జీవితంలోకి వస్తుంది అని చెప్పేసి న్యూరో లింగ్విస్టిక్ సిస్టమ్ చెప్తుంది. న్యూరాన్స్ అంటే మెదడు, మైండ్కి సంబంధించినటువంటి సిస్టమ్ చెప్తుంది. మైండ్లో ఉండేటువంటి కొన్ని విషయాలు ముందు లాంగ్ టైం మెమొరీలోకి పంపించి దానిని మనము సబ్ కాన్షియస్లోకి పంపించినప్పుడు అది కొంతకాలం తర్వాత మన జీవితంలోకి వచ్చే అవకాశం ఉంది. దానికి ఇంకా ప్రయత్నాలు కూడా మనం చేయాలి. ప్రయత్నాలు కూడా ఎలా చేయాలి అనేటువంటిది science చాలా వివరంగా చెప్తుంది. ఇక్కడ సనాతన ధర్మం కూడా ఒక మంత్రాన్ని తీసుకొని, ఇప్పుడు అఫర్మేషన్ తీసుకొని పదే పదే అన్నప్పుడు ఏమవుతుంది, అది మీ కార్టెక్స్లోకి వెళ్తుంది. దాంట్లో నుండి అక్కడి నుండి చిత్తంలోకి అంటే సబ్ కాన్షియస్లోకి పంపించాలి అనుకుంటే మీ బాడీలో కెమికల్ రియాక్షన్ అనేటువంటిది జరగాలి. జరిగినప్పుడే సబ్ కాన్షియస్లోకి వెళ్తుంది. సరే, అంటే science ఏం చెప్తుంది, ఒక అఫర్మేషన్ పదే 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 రిపీటింగ్ చేసుకోమని చెప్తుంది. మరి మంత్రం అంటే ఏంటి? మంత్రానికి అనేక రకాలైనటువంటి అర్థాలు ఉంటాయి. మంత్రానికి అత్యంత స్పష్టమైనటువంటి అర్థం ఏంటంటే మననం చేసేదాన్ని మంత్రం అంటాం. మననము, మననము, మననము అంటే రిపీటింగ్. పదే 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 అనండి దాన్ని, అది రిపీటింగ్ అవుతుంది. మననం చేయడం. మంత్రంలో చాలా ఒక 15 పాయింట్లు ఉంటాయి. ఈ 15 పాయింట్లు మనము ఇంప్లిమెంట్ చేయడం మూలాన అది చిత్తంలోకి వెళ్ళడం జరుగుతుంది. అంటే సబ్ కాన్షియస్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఆ తర్వాత మన లైఫ్లోకి తీసుకురావడం అనేది మళ్ళీ సెకండ్ పార్ట్గా మనం ఉపయోగించుకోవాలి. ఇక్కడ మంత్రంలో కెమికల్ రియాక్షన్ జరిపించేటువంటి సిస్టమ్ కూడా అందులో పెట్టడం జరిగింది. మంత్రంలో భావన చేయాలని కూడా ఉంటుంది. అంటే ఈ భావన చేయాలనేటువంటి ఉద్దేశం ఒకటి ఉంటుంది, తర్వాత రిపీటింగ్ సిస్టమ్ ఒకటి ఉంటుంది, ఎమోషన్ సిస్టము ఉంటుంది. సో ఇన్ని రకాలైనటువంటి ఒక మంత్రములో ఇన్ని రకాలైనటువంటి సిస్టమ్ ఉండడం మూలాన ఒక్కొక్క సిస్టాన్ని తీసుకొని అర్థం చెప్పడం జరిగింది. ఎగ్జాంపుల్, రక్షించాలనేటువంటి ఒక మంత్రాన్ని కనుక మీరు జపించినప్పుడు ఈ రక్షించడం అనేటువంటి పదం వివిధ రూపాలలో మంత్రంలో వస్తుంది. కనుక మంత్రము అంటే రక్షించేది, మంత్రము అంటే ఐశ్వర్యం ఇచ్చేది, మంత్రము అంటే కోరికలను తీర్చేది, మంత్రము అంటే ఆరోగ్యాన్ని ఇచ్చేది. ఆ మంత్రంలో ఉండేటువంటి సిస్టాన్ని బట్టి రకరకాలుగా చెప్పడం జరిగింది. ఇంత చెప్పడం జరిగింది. కానీ మంత్రానికి అసలైనటువంటి అర్థం ఏంటంటే మననం చేయడమే. మననము అంటే రిపీటింగ్. మనం ఎంత ఎక్కువగా రిపీటింగ్ చేస్తే అది కార్టెక్స్ నుండి మన చిత్తంలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అందుకని ఇప్పుడు మీరు పంచాక్షరి తీసుకోండి, ఒక మంత్రము, దానిని మీరు రిపీటింగ్ చేయండి అని. సనాతన ధర్మంలో ఉండేటువంటి ఈ మైండ్కు సంబంధించినటువంటి విషయాలు ఎంత గొప్ప స్థితికి వెళ్ళిపోయినాయి అంటే తాదాత్మ్యంతో మీరు చేసేటువంటి సిస్టంలోకి వెళ్ళిపోయినాయి. ఎంత గొప్పగా వెళ్ళిపోయింది అంటే, ఉదాహరణకు పంచాక్షరి తీసుకోండి. పంచాక్షరి అంటే ఓం నమ శివాయ. దీని అర్థం ఏంటంటే ఓ శివాన్ మీకు నమస్కారము, ఇదే అర్థము. కానీ ఈ మంత్ర సిస్టంలో రిపీటింగ్ చేయడం మూలాన అది మీ సబ్కాన్షియస్లోకి వెళ్తుంది. మీ కోరికను సంధించినట్టయితే దానివైపు కూడా వెళ్తుంది. అయితే ఇక్కడ పంపించేటువంటి స్థితి ఏదైతే ఉంటుందో, మరి ఎంత కాలము కనుక మనం రిపీటింగ్ చేస్తే, ఎంతకాలము ఉచ్చరిస్తే అది సబ్కాన్షియస్లోకి వెళ్తుంది. science ఈ విషయం చెప్పలేదు. ఎంతకాలం రిపీటింగ్ చేయాలని science లో లేదు. కానీ సనాతన ధర్మంలో అక్షరానికి లక్ష చేయాలని ఉంది. ఒక సిస్టమ్ ఉంది. ఇందులో ఒక 3 సిస్టమ్స్ ఉన్నాయి. అందులో ఒక సిస్టమ్ ఏంటంటే అక్షరానికి లక్ష చేయాలి, అప్పుడు సిద్ధిస్తుంది. సిద్ధించడము అంటే వేరే ఏదో కాదు, సబ్కాన్షియస్లోకి వెళ్ళి కూర్చోవడం. మనం ఏదైతే కావాలని మనం అనుకుంటూ అనుకుంటూ అటు ఆధ్యాత్మికత సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, మంత్ర శక్తులకు సంబంధించినటువంటి వ్యవహారాలు కావచ్చు, లేదా మన బాహ్యమైనటువంటి కోరికలకు సంబంధించినటువంటి కావచ్చు, ఏదైనా సరే మన జీవితంలోకి రావాలంటే మనం దాన్ని చిత్తంలో రికార్డ్ చేయాలి. science పరంగా అయితే సబ్కాన్షియస్లో రికార్డ్ చేయాలి అంటే అక్షరానికి లక్ష చేసుకుంటూ వెళ్ళండి, అప్పుడు సిద్ధవుతుంది అని చెప్పడం జరిగింది. ఇంకొక 2 సిస్టమ్స్ కూడా ఉన్నాయి, అవి వాటి గురించి మనం తర్వాత చెప్పుకుందాం. అంటే రిపీటింగ్ చేసుకుంటూ వెళ్ళడం మూలాన అది మీ చిత్తంలోకి వెళ్ళి కాలక్రమంగా మీ జీవితంలోకి అత్యంత సులభంగా రావడం అనేది జరుగుతుంది. ఇంత నిగూఢమైనటువంటి ఈ మధ్య కాలంలో డెవలప్ అవుతున్నటువంటి science ను కొన్ని వేల సంవత్సరాల కిందటనే మంత్రము అనేటువంటి రూపంలో చెప్పడం జరిగింది. మంత్రము అంటే రకరకాలుగా మంత్రానికి చింతకాలు రాలుతాయా, మంత్రానికి ఇదవుతుందా అదవుతుందా అని ఎన్నో ఎన్నో కూడా చెప్పడం జరిగింది. జనాలు అంటూ ఉంటారు, కొంతమంది వ్యాఖ్యానిస్తుంటారు. ఇక్కడ మంత్రము అంటే మననము, మననము అంటే రిపీటింగ్. రిపీటింగ్ చేస్తే ఏదైనా సరే సాధ్యమవుతుంది అని చెప్పేసి science చెప్తుంది, సైకాలజిస్టులు చెప్తున్నారు. వాళ్ళ భయాలు పోడగొట్టడానికి ఖచ్చితంగా నువ్వు ఇలా చేయగలుగుతావని వాళ్ళతో అనిపిస్తున్నారు, వాళ్ళతో రాపిస్తున్నారు. ఉదయము సాయంత్రము వీటిని రాయమని కూడా చెప్తున్నారు. ఆ కాన్షియస్ స్థితిలో ఉండాలని చెప్తున్నారు. ఆ కాన్షియస్ స్థితిలో ఉండాలి అంటే ఏంటి? అది రిపీటింగ్ చేసుకుంటూ ఉండాలి, లేదా నేను సాధిస్తాననేటువంటి ఒక భావనలో ఉండాలి. ఈ రెండు కూడా మంత్ర సిస్టంలో ఉంటుంది. మంత్రము అంటే మననమే, మననము తప్ప మరి ఇంకేది కాదు. దీని ద్వారా మాత్రమే మనము చిత్తంలోకి వెళ్ళడమే కాదు, మనకు కావాల్సినటువంటిది ఏదైనా సరే అటు ఆధ్యాత్మికంగాను ఇటు ఫిజికల్ పరంగా కూడా మనము అత్యంత సులభంగా పొందుతాము. మంత్రము అంటే ఈ రకంగా science ఉంటుంది. ఇప్పుడు ఒక రిపీటింగ్ అంశాన్ని మాత్రమే నేను చెప్పాను. మంత్రంలో 15 సిస్టమ్స్ ఉంటాయి. ఈ 15 సిస్టమ్స్ను కూడా మంత్రోపదేశ సమయంలో నేను సైన్స్ని మేళవించి చెప్తాను. సైన్స్ని మేళవించడము అంటే ఏదో గుడ్డిగా ఏదో చెప్పడం కాదు, ఇంత స్పష్టంగా నేను చెప్తాను. ఎలా క్వాంటంలోకి వెళ్ళి మరీ చెప్తాను. ఇక్కడ మంత్రము ఫలించాలి అంటే మంత్రము రాసివ్వడమో, చెవిలో చెప్పడమో, లేకపోతే ఇలా చేసుకుంటూ అవుతుందని కాదు. ఇప్పుడు నేను చెప్పేటువంటి 15 పాయింట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని మీరు బాడీలోకి తీసుకొని, బ్రెయిన్లోకి తీసుకొని మీరు ఇంప్లిమెంట్ చేస్తే తప్పకుండా ఏదైనా కూడా సిద్ధి అనేది తప్పకుండా జరుగుతుంది. అందుకే నేను ఏం చెప్తాను అంటే, ఎక్కడ మంత్రం తీసుకున్నా, మంత్రోపదేశాలు తీసుకున్నా కూడా మంత్రము సంధించడం కనుక మీకు తెలిసినట్టయితే అది మీకు సిద్ధిస్తుంది. Thank you for watching.